ఈనాటి అంశము అంతా మన మంచికే అని చిన్నప్పటి నుంచి మనం వింటూనే ఉన్నాం. అయితే ఈ నానుడి యొక్క యథార్థ స్వరూపాన్ని తెలుసుకోగలగటమే ఆధ్యాత్మికత. అంతా మంచికే అని విన్నాం, కానీ మరి నాకే ఎందుకు చెడు జరుగుతోంది అని అనుకున్నప్పుడు మనం ఆధ్యాత్మికత లేని ప్రాపంచికతలో ఉన్నామన్నమాట. అయితే ఎప్పుడైతే మన కంటికి కనపడే ప్రాపంచికతలో కంటికి కనపడిన ఆధ్యాత్మికత ప్రవేశిస్తుందో అప్పుడు మనకు యథార్థం అనేది యథార్థంగా అనుభూతిలోకి వస్తుంది. అవును, నిజమే, అంతా మన మంచికే అని ఆధ్యాత్మికతలో ప్రవేశించినప్పుడే జరిగిందంతా మన మంచికే అని, ప్రస్తుతం జరుగుతూ ఉన్నది కూడా మన మంచికే అని, మరి భవిష్యత్తులో జరగబోయేది కూడా మంచికే అని, సృష్టి అంతా మన మంచికే ఉండి తీరుతుంది అని అర్థమవుతుంది. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ అంటే అసత్యము నుంచి సత్యం వైపు, అంధకారం నుంచి ప్రకాశం వైపు, మృతతత్వం నుంచి అమృతత్వం వైపు మళ్ళించని ఉన్నా ఎవరో వచ్చి సత్యం వైపు నన్ను తీసుకెళ్తారు అన్నదే ప్రాపంచికత. ఎవరికి వారే యమునా తీరే అన్నది అనుభవాత్మకంగా తెలుసుకోగలగాలి. అదే ఆధ్యాత్మికత. దీనికి చిన్న కథ. సముద్రంలో ప్రయాణిస్తున్న ఓ నావ అకస్మాత్తుగా ప్రమాదానికి గురి అయింది. అందులో కేవలం ఒక వ్యక్తి మాత్రమే అదృష్టవశాత్తు బతికి బయటపడి ఒక కొయ్య దొంగ మీద తేలుతూ జనసంచారం లేని ఒక దీవిలోకి వచ్చాడు. ఆ ప్రమాదం నుంచి రక్షించమని రోజు భగవంతుణ్ణి వేడుకుంటూ ఉన్నాడు. ఎవరైనా తనను రక్షించడానికి వస్తారేమోనని సముద్రం వైపు ఆశగా ఎదురు చూసేవాడు. కానీ ఎవరూ కానరాలేదు. చూసి చూసి విసిగిపోయాడు. ప్రకృతి శక్తుల నుండి రక్షణ కోసం తేలుతూ వచ్చిన చెక్కలతో ఒక చిన్న గుడిసె నిర్మించుకున్నాడు. ఆ గుడిసెలో అలల తాకిడికి కొట్టుకు వచ్చిన కొన్ని పనికి వచ్చే వస్తువులను దాచుకున్నాడు. ఇలా ఉండగా ఒకరోజు ఎంత తిరిగినా ఏమీ ఆహారం దొరకలేదు. తిరిగి గుడిసె దగ్గరికి వచ్చేసరికి అవి తగలపడిపోయి పొగలు పైకి లేస్తున్నాయి.
తనకున్న ఒక్క ఆధారం కూడా అగ్నికి ఆహుతి అయిపోయింది. అతనికి ఏం చేయాలో తోచలేదు. బాధతో కుంగిపోయాడు. తనకు పట్టిన దుర్గతిని తలుచుకుని దుఃఖిస్తూ అలాగే నిద్రపోయాడు. తెల్లవారు లేచి చూసేసరికి ఒక నావ అతనుండే దీవికి సమీపిస్తూ కనిపించింది. అది అతన్ని రక్షించడానికే వచ్చిందని తెలిసి అతని ఆనందానికి అవధులు లేవు. ఆ నావలోని వాళ్ళల్లో ఒకరిని, నేను ఇక్కడున్నానని మీకు ఎలా తెలిసింది అని అడిగాడు. నువ్వు మంట పెట్టి పొగ ద్వారా మాకు సంజ్ఞలు చేసావు కదా, దాన్ని గుర్తుపెట్టే ఇక్కడికి రాగలిగాం అన్నాడు. ఒక్కొక్కసారి మన ఆశల సౌధాలు కూడా ఇలాగే ఒక్కొక్కసారి తగలపడిపోవచ్చు. కానీ అదే మంటలు ఏ మంచికో సంకేతం కావచ్చు. వాన రాకడయను ప్రాణంబు పోకడ కానబడే నదంత ఘనునికైనా కానబడిన మీద గలిగియేట్లు నడుచురా విశ్వదాభిరామ వినురవేమా. ఎంత గొప్పవాళ్ళకైనా వాన ఎప్పుడు వస్తుందో, ప్రాణం ఎప్పుడు పోతుందో తెలియదు. అలా తెలిస్తే మనిషి భయానికి, నిరాశకు లోనవుతాడు. ప్రపంచంలో ప్రతి ఒక్కరికి మంచి చెడు, సుఖం దుఃఖం, కష్టం నష్టం వస్తూ ఉంటాయి. ఏది జరిగినా ఎప్పుడు జరిగినా అంతా మన మంచికే అనుకుని మనుషులు ఆటుపోటులు తట్టుకొని జీవించాలి. స్వస్తి.